కమిటీ ఆధ్వర్యంలో మరియు విద్యా వైద్యం ఉపాధి భూమి ఇల్లు సాధన జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు భువనగిరి జిల్లా కేంద్రంలో ఆమరణ నిరాహార దీక్ష కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని చేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఎందుకు ఈ ఆమరణ నిరాహార దీక్ష కార్యక్రమాన్ని చేపట్టాల్సి వచ్చింది అంటే, ధర్మ సమాజ్ పార్టీ గత ప్రభుత్వంలో విద్యా వైద్యం ఉపాధి భూమి ఇల్లు అనేటువంటి అత్యంత కీలకమైనటువంటి మనిషి జీవనానికి కావాల్సినటువంటి మౌలికమైనటువంటి సదుపాయాలు అవి. ఒక మనిషి జీవించాలన్నా, ఒక మనిషికి జ్ఞానం కావాలన్నా, ఒక మనిషికి సమాజంలో గౌరవం రావాలన్నా చదువు ఎంతో ప్రాధాన్యతనిస్తుంది. మరి అలాంటి ప్రాధాన్యతనిచ్చేటువంటి చదువు ప్రతి పది సంవత్సరాలకు అబ్జర్వ్ చేద్దాం. భారత రాజ్యాంగం వచ్చిన తర్వాత గత డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా గత డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా భారత రాజ్యాంగం వచ్చినప్పుడు కార్పొరేట్ వ్యవస్థ ఏ స్థాయిలో ఉంది, యాభై సంవత్సరాలకు ముందు కార్పొరేట్ వ్యవస్థ ఏ స్థాయిలో ఉంది, ఇరవై సంవత్సరాలకు ముందు కార్పొరేట్ వ్యవస్థ ఏ స్థాయిలో ఉంది, ఇప్పుడు ప్రస్తుతానికి కార్పొరేట్ వ్యవస్థ విద్యా వ్యవస్థ ఏ స్థాయిలో ఉంది అంటే ప్రతి పది సంవత్సరాలకు మనం అబ్జర్వ్ చేసినా కార్పొరేట్ విద్యా వ్యవస్థ విషనాగులాగా మారి బుసలు కొడతా ఉంది. ప్రతి పది సంవత్సరాలకు వంద రేట్లు, ప్రతి ప్రతి పది సంవత్సరాలకు వంద రేట్లు తన రూపాన్ని విజృంభిస్తూ విజృంభిస్తూ సామాన్యుడు చివరికి తన పిల్లల్ని చదివించుకోలేనేమో, సామాన్యుడు చివరికి కడతాల సీనన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తాను. ఒక సామాన్యుడు చివరికి తన పిల్లల్ని నేను ఈ వ్యవస్థలో ఒక గౌరవప్రదమైనటువంటి జ్ఞానాన్ని తనకి ఇవ్వలేనేమో, చదువుని నేను ఇవ్వలేనేమో అని చెప్పి పిల్లల్ని కన్నటువంటి తల్లిదండ్రులే ప్రాణాలు వదిలేటువంటి పరిస్థితులు రాబోతున్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆ స్థాయిలో కార్పొరేట్ వ్యవస్థ విజృంభిస్తూ ఉంది. ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి అబ్జర్వ్ చేద్దాం. అట్లా ఒక సామాన్యుని పిలగానికి ఒక విద్యను అందించేటువంటి పరిస్థితుల్లో లేదు. ప్రభుత్వ వ్యవస్థ దాదాపు యాదాద్రి భువనగిరి జిల్లాలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు కొన్ని వందల ప్రభుత్వ బడులను మనం సందర్శించడం జరిగింది మీ అందరి ఆధ్వర్యంలోనే.
ఒక్క ప్రభుత్వ బడిలోనైనా సరైనటువంటి భవనం ఉందా? ఒక్క ప్రభుత్వ బడిలోనైనా ఐదు ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వరకు ఐదు తరగతులకు ఐదు మంది టీచర్స్ ఉన్నారా? ప్రతి ప్రభుత్వ స్కూల్లో మనం అబ్జర్వ్ చేస్తే కనీసం స్కావెంజర్లు ఉన్నారా? కనీసం బడిని క్లీన్ చేసేటువంటి వాళ్ళు ఉన్నారా? టాయిలెట్స్ బాగున్నాయా? కనీసం వాళ్ళకు భోజనం పెట్టేటువంటి సదుపాయాలు ఉన్నాయా? ఈ మధ్య కాలంలో కూడా మనం చూస్తున్నాం కదా, ఎన్ని హాస్టళ్లలో పిల్లలకు ఫుడ్ పాయిజన్ అయింది. మరి అలాంటి దౌర్భాగ్య పరిస్థితికి కారణం ఎవరు? భారత రాజ్యాంగం చెప్తుంది కదా, ప్రజలందరికీ ఉచితమైనటువంటి విద్యనివ్వండి అని చెప్పి. మరి ఒక పిల్లగానికి ఉచితమైనటువంటి ఒక కార్పొరేట్ స్థాయిలో నాణ్యమైనటువంటి విద్యనివ్వలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితికి ప్రభుత్వాలు ఎందుకు వెళ్ళి అని చెప్పి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్లకు రిప్రజెంటేషన్లు ఇచ్చినాం, కలెక్టర్లకు రిప్రజెంటేషన్లు ఇచ్చినాం, స్టేట్ చీఫ్ సెక్రటరీ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చినాం, ప్రభుత్వానికి రిప్రజెంటేషన్లు ఇచ్చినాం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చినాం, జిల్లా కలెక్టర్లకు ఇచ్చినాం, ఎంఆర్ఓలకు ఇచ్చినాం, ధర్నాలు చేసినాం, రాస్తారోకోలు చేసినాం, అన్ని రకాలుగా చేసినప్పటికీ ప్రభుత్వం ఏ విధమైనటువంటి స్పందన లేదు. తర్వాత ప్రభుత్వమే మారిపోయింది. తర్వాత ప్రభుత్వం వచ్చినాక దాదాపుగా వాళ్ళకు కూడా మనం ఒక పది నెలల సమయాన్ని ఇచ్చినాం, ఏం చేస్తారో చూద్దామని. గత రెండు నెలల కాలంగా అన్ని జిల్లా కలెక్టర్లకు రిప్రజెంటేషన్ ఇచ్చినాం, స్టేట్ చీఫ్ సెక్రటరీ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చినాం, ఎంఆర్ఓలకు రిప్రజెంటేషన్ ఇచ్చినాం, అన్ని జిల్లాలలో ధర్నాలు చేసినాం, రీలే నిరాహార దీక్షలు చేసినాం, అన్ని మండలాల్లో ధర్నాలు చేసినాం, రీలే నిరాహార దీక్షలు చేసినాం. అయినా కూడా గత ప్రభుత్వానికి చెవు మీద పేను వారలేదు, ఈ ప్రభుత్వానికి కూడా అదే స్థాయిలో వాళ్ళ యొక్క ఆలోచన ధోరణి ఉన్నటువంటి విషయాన్ని మనం గమనించడం జరిగింది. కాబట్టి మరొక సామాన్య పిల్లలకి విద్యనివ్వలేనటువంటి పరిస్థితి. వైద్యాన్ని చూస్తే తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్ ఒక మూడు శాతం బడ్జెట్, లాస్ట్ బడ్జెట్లో తెలంగాణ బడ్జెట్లో ఒక మూడు శాతం బడ్జెట్ను మాత్రమే వైద్యానికి పెట్టింది. భువనగిరిలో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్లో చనిపోయినటువంటి వ్యక్తికి పోస్ట్ మార్టం చేయాలంటే బాడీని కింద పండబెట్టి పొట్టలు కోసినటువంటి పరిస్థితి, దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో ఉంది. ఒక పారాసిటమాల్ ట్యాబ్లెట్ లేనటువంటి పరిస్థితి. ఎన్ని హాస్పిటల్ మనందరి ఆధ్వర్యంలో విజిట్ చేసినాం, ఒక పారాసిట్ ట్యాబ్లెట్ పారాసిటమాల్ ట్యాబ్లెట్ లేదు, ఒక డాక్టర్లు లేరు. పల్లె హాస్పిటల్ ఉన్నాయి, అలా ఏ టైంకు డాక్టర్ వస్తాడో తెలియదు, ఏ టైంకు డాక్టర్ పోతాడో తెలియదు. ల్యాబులు లేవు, రక్త పరీక్ష చేస్తూ లేడు, మూత్ర పరీక్ష చేస్తూ లేడు, ఏ విధమైనటువంటి సదుపాయాలు లేవు. ఏదో భారత రాజ్యాంగం చెప్తుంది కాబట్టి ఆ చెబుతున్నటువంటి విషయం ఆధారంగా నామకే వాస్తు చూపించడానికి ఆ బంగ్లాలు ఉంటాయి, గవర్నమెంట్ దవాఖాన బంగ్లాలు. నామకే వాస్తు చూపించడానికి గవర్నమెంట్ బడులు ఉంటాయి, కానీ అందులో విద్య ఉండదు, ఇందులో వైద్యం ఉండదు. కార్పొరేట్ వ్యవస్థ మొత్తం వైద్య రంగాన్ని కూడా కార్పొరేట్ వ్యవస్థ మొత్తం మొత్తం కార్పొరేట్ అయిపోయింది. ఈరోజు ఒక సామాన్యుడికి అనారోగ్యం వచ్చి కార్పొరేట్ దవాఖానకు పోతే కనీసం మూడు వేల నుంచి ఐదు వేల నుంచి పదివేల రూపాయలు ఒక రోజు బెడ్ ఛార్జ్. ఒక సామాన్యుడు ఎన్ని రోజులు కష్టం చేస్తే ఒక పదివేల రూపాయలు సంపాదించగలడు? వాళ్ళ కుటుంబాన్ని పోషించుకొని పదివేల రూపాయలు వెనుకేయడానికి ఎన్ని రోజుల సమయం పడుతుంది అని చెప్పి అందరం మనం ప్రతిరోజు ప్రతి కుటుంబంలో, మన చుట్టాలలో, మన ఇండ్లలో మనం గమనిస్తున్నటువంటి పరిస్థితే కదా. కనీసం ఇల్లెరగరట, రోడ్ల మీద ఏడబంతమో ఏడుంటామో తెలియనటువంటి పరిస్థితి. హైదరాబాద్లో కొన్ని వందల వేల కుటుంబాలు కిరాయిలు కట్టలేక జీవితకాలం అంతా వాళ్ళు చేసిన కష్టాన్ని కిరాయి కట్టడం కోసమే ఉపయోగిస్తూ బతుకుతున్నటువంటి మన బంధువులు, మనం కూడా అందులో బాధితులమే కదా. మరి అలాంటి దౌర్భాగ్య పరిస్థితి ఉన్నప్పుడు గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్లని కట్టి పదేళ్ళు అధికారంలో ఉండి ఆఖరికి ఆ డబుల్ బెడ్రూమ్లను కూడా పదేళ్లలో అసలు పంచిందా? కట్టిన బిల్డింగ్లను కూడా పది మందికి ఇచ్చినటువంటి దాఖలాలు లేవుగా. పేరు వస్తుందట కానీ ఆ ఇంట్లో పోవద్దట దర్వాజ తీసుకొని. ఇప్పుడు ప్రభుత్వం కొత్తగా ఎమ్మట ఇండ్లు అంటుంది, ఆయన అన్నాడు కాబట్టి ఈయన యాప్ యాప్ డౌన్లోడ్ చేస్తారు ఒకటి యాప్. మరి ఒక సామాన్య నిరుపేద కుటుంబానికి, ఇల్లు లేనటువంటి కుటుంబానికి ఇల్లు అంటే ఆత్మగౌరవం కదా. మనం పొద్దున్న లేస్తే రాత్రి వరకు ఎక్కడ తిరిగినా మన ఇంటికి పోతే మనకు వచ్చేటువంటి ఆత్మగౌరవం, ఆత్మవిశ్వాసం కదా, ఆత్మస్థైర్యాన్ని పెంచుతుంది కదా, మనకంటూ ఒక నీడ ఉందనేటువంటి గౌరవాన్ని ఇస్తుంది కదా. మరి ఒక ఆత్మగౌరవంతో కూడినటువంటి ఒక ఇల్లుని ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి అని చెప్పి భారత రాజ్యాంగం చెప్తుంది కదా. మరి ఆ రాజ్యాంగం ప్రకారం ఇల్లు అన్నారు కాబట్టి మీరు ఇల్లు కట్టి చూపిస్తారు బొమ్మని. ఇల్లు రాజ్యాంగం అడుగుతుంది కాబట్టి బొమ్మను చూపిస్తారు. కానీ ఆ ఇంట్లోకి పోయేటువంటి భాగ్యానికి నా కుటుంబం నోచుకోవద్దా అని ఇన్ని రకాల సమస్యలు అత్యంత మనిషి జీవితానికి కావాల్సినటువంటి ప్రాథమికమైనటువంటి అంశాలు ఇవన్నీ. కాబట్టే మరి ఇన్ని రకాలుగా చేసినప్పటికీ ఈ ప్రభుత్వాలు స్పందించట్లేదు. స్పందించకపోవడానికి వాళ్ళకు ఏ రకమైనటువంటి సమస్య ఉందో, ఇగో మాకు ఈ సమస్య ఉంది కాబట్టి మేము ఇది చేయలేకపోతున్నామని కూడా ఒక కలెక్టర్ ఆఫీస్ నుంచి మనకు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినాం కదా, దానికి బాధ్యతగా సమాధానం రాలేదు. ఇగో మేము ఇవన్నీ చేస్తున్నాం, మీరు ఎందుకు చేస్తలేరు అంటలేరు అంటున్నారు అని చెప్పి లెటర్ సమాధానం అయితే రావాలి కదా. ఇప్పటిదాకా మరి గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ఒక సమాధానాన్ని ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. కాబట్టే ప్రభుత్వం స్పందించట్లేదు. కాబట్టే శాంతియుతంగా మేము ఆమరణ నిరాహార దీక్ష కార్యక్రమాన్ని మా ప్రజలకు భూమి సాధించడం కోసం, మా ప్రజలకు విద్యను సాధించడం కోసం, మా ప్రజలకు వైద్యాన్ని నాణ్యమైనటువంటి వైద్యాన్ని అందించడం కోసం, మా ప్రజలందరికీ ఉపాధి కల్పించడం కోసం, మా ప్రజలందరికీ ఇల్లు తీసుకురావడం కోసం, మా ప్రజలందరికీ భూమిని సాధించడం కోసమే మా ఈ పోరాటం.
మరి ఇంత పెద్ద పోరాటానికి ఈరోజు నాంది పలకడం జరిగింది. మా మిత్రుడు ఒకరు అంటున్నారు వస్తుంటే, మరి ఇంత పెద్ద పోరాటానికి నాంది పలికిరు కదా, ఇంత పెద్ద పోరాటానికి నాంది పలికిరు కదా, మరి ఇక్కడ ఏదైనా జరిగితే, ఇక్కడ ఏదైనా అనర్థం జరిగితే అంటే, ఆ అనర్థం జరిగిన నా ప్రజల కోసం, మా జీవితంలో ఎంతో మంది మహనీయులు ఎన్నో పోరాటాలు చేయబట్టే ఈరోజు మనం నాలుగేళ్ళు నోట్లోకి పోతున్నాయి. సమాజంలో మనం మన భావ ప్రకటన స్వేచ్ఛ అంటే ఈరోజు భువనగిరి నడిబొడ్డులో నిలబడి నాలుగు మాటలు మాట్లాడుతున్నాం అంటే ఎంతో మంది మహనీయుల పోరాటం, తండ్రి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పోరాటం వల్ల మనం ఈరోజు రోడ్డు మీద నిలబడ్డాం కదా. ఆ పోరాటానికి స్ఫూర్తిగా తీసుకొని అందులో ఒక ఆయన గోటిలో ఒక మట్టి రేణువులో ఉండేటువంటి ఒక చిన్న ఎలక్ట్రాన్ కంటే తక్కువ బాధ్యతని స్వీకరించి ప్రజల కోసం, భావితరాల భవిష్యత్తు కోసం, మన భావితరాల మన పిల్లల భవిష్యత్తు కోసం, మన భవిష్యత్ తరాల యొక్క ఔన్నత్యం కోసం, వాళ్ళ ఆత్మగౌరవం కోసం మన పిల్లలకు మంచి చదివిస్తేనే ఉన్నతమైనటువంటి జీవితం వాళ్ళ జీవితాల్లో భవిష్యత్తు మన తరాల్లో వస్తుంది. కాబట్టి ఇంత పెద్ద పోరాటానికి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో అధినాయకులు డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు తీసుకున్నటువంటి ఒక మహాసంకల్పం ఇది. ఆ సంకల్పంలో భాగంగానే ఇక్కడ కూర్చోవడం జరిగింది. అందులో నుంచే వచ్చింది, ఆ మహనీయుల ప్రేరణ నుంచే వచ్చింది ధైర్యం. నా కార్యకర్తలు, నా జిల్లా కార్యకర్తలు, నా ప్రతి ఒక్క కార్యకర్త ఎంత కమిట్మెంట్ ఉన్నటువంటి వ్యక్తిో, నా ప్రతి ఒక్క కార్యకర్త నా ఈ రోజు నేను జిల్లాలో ఇక్కడ కూర్చుంటున్నంటే ఎంత కమిట్మెంట్ అంటే, నా ప్రతి కార్యకర్తలో విద్యని, వైద్యాన్ని, ఉపాధిని, భూమిని, ఇల్లుని సాధించాలనే తపన సంకల్పంతో కూడినటువంటి ప్రతి కార్యకర్త భావాజాలానికి ప్ర నిలువెత్తు రూపమైతే, ఆ నిలువెత్తు రూపం ఒక మనిషి రూపానికి వస్తే, ఆ మనిషి రూపం జిల్లాలో మొట్టమొదటి ముందు వరుసలో ఉన్నటువంటి కార్యకర్తగా నా రూపంలో కూర్చుంటున్నా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రూపం భౌతిక శరీరం నాదే అయినప్పటికీ, రూపం భౌతిక శరీరం నాదే అయినప్పటికీ ఇక్కడ కూర్చుంటున్నటువంటిది ప్రతి ఒక్క కార్యకర్త అని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రకటిస్తా ఉన్నా. మరి ఈ కార్యక్రమాన్ని కొనసాగించే క్రమంలో చాలా రకాల అడ్డులు రావచ్చు, సమస్యలు రావచ్చు, ఏ సమస్య అయినా రావచ్చు. మన కార్యకర్తల కమిట్మెంట్ నా మా కార్యకర్తల యొక్క కమిట్మెంట్, వాళ్ళ యొక్క సంకల్పం, వాళ్ళ యొక్క సంకల్ప తీవ్రత తెలుసు కాబట్టే మీరందరూ నా మన భావజాలం అంతా ఒక్కటి చేసుకొని ఇక్కడ నిలబడుతున్నాం కాబట్టే మీ అందరి ధైర్యాన్ని చూసుకొని మన పార్టీ అధికార అధ్యక్షులు డాక్టర్ విశారదన్ మహారాజ్ గారికి ఈ యొక్క లక్ష్యం మీద ఉన్నటువంటి సంకల్పాన్ని చూసుకున్న ధైర్యంతో ఈరోజు మనం ఇక్కడ కూర్చున్నామని చెప్పి మరొకసారి ప్రకటిస్తా ఉన్నాం. కాబట్టి ఎలాంటి సమస్య వచ్చినా శరీరంగా కనబడుతున్నప్పటికీ నేను ఈ సంకల్ప తీవ్రత ప్రతి ఒక్కరి మెదల్లో ఉన్నటువంటి సంకల్ప తీవ్రతే కాబట్టి మనం అందరం ఏదైనా ఇక్కడ నిలబడి మనం ప్రభుత్వం మెడలు వంచేంత వరకు ఎలాంటి సమస్య వచ్చినా ఈ ఆమరణ నిరాహార దీక్ష కార్యక్రమాన్ని మనం విరమించేది లేదని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. సాధించుకుందాం. కొట్లాడే హక్కు భారత రాజ్యాంగం ఇచ్చింది, అడిగే హక్కు భారత రాజ్యాంగం ఇచ్చింది, ప్రశ్నించే హక్కు భారత రాజ్యాంగం ఇచ్చింది, నిరసన తెలియజేసేటువంటి హక్కు భారత రాజ్యాంగం ఇచ్చింది. కాబట్టి ఈ రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులను పట్టుకొని, ఈ రాజ్యాంగం ఇచ్చినటువంటి అవకాశాలను పట్టుకొని మన ప్రజలకు కావాల్సినటువంటి, మన ప్రజలందరికీ కావాల్సినటువంటి నాణ్యమైనటువంటి ఉచిత విద్యని, నాణ్యమైనటువంటి వైద్యాన్ని, ఉపాధిని, భూమిని, ఇల్లుని సాధించే వరకు మనం పోరాడదామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసి ప్రజలందరికీ ఈ జ్ఞానాన్ని అర్థం చేయించి వాళ్ళు చూపించేటువంటి కల్లుబల్లి కథల్లో లేకపోతే ఏదో మాయా ప్రపంచాన్ని చూపిస్తూ ఉంటాయి ప్రభుత్వాలు ప్రజలందరికీ. ఆ మాయల్లో నుంచి బయటికి తీసుకొచ్చి మనకు కావాల్సింది ఏందో మనం అందరం అర్థం చేయిస్తూ ఇక్కడ మన దీక్షను కొనసాగిద్దామని మీ అందరికీ తెలియజేస్తూ మీ యొక్క సంకల్పానికి ఇక్కడికి విచ్చేసి మనకి ఇంత గొప్ప గౌరవాన్ని ఇచ్చి ఇక్కడ ఆమరణ నిరాహార దీక్షలో కూర్చోబెట్టడానికి విచ్చేసినటువంటి కడతాల సీనన్న గారికి, కిషన్ సార్ గారికి, సుదర్శన్ సార్ గారికి, భట్టు రామచంద్రయ్య సార్ గారికి ప్రత్యేకంగా మీ అందరికీ పేరు పేరున పాదాభివందనాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ దీక్ష ప్రారంభమైందని చెప్పి తెలియజేస్తూ జై భీమ్, జై భారత రాజ్యాంగం.